నమస్కారం సార్. మెంబర్స్, మీ మెంబర్స్ ఎవరు లేరు? భోజనం చేస్తున్నారా సార్?
ఒక విషయాన్ని మీ తమ దృష్టికి తీసుకురావాలి సార్. గౌరవ మంత్రి గారు కూడా ఉన్నారు, దయచేసి ఇది చాలా సీరియస్ సీరియస్
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఎలా స్పీకర్ మాట్లాడుతుంది, కూర్చోకుండా కూర్చోండి.
ఇది చాలా ఇది చాలా సీరియస్ వైలేషన్ సార్.
సూర్యనారాయణ గారు కూర్చోండి.
ఇది సీరియస్ వైలేషన్ సార్.
అన్నా కూర్చోండి.
సభా గౌరవానికి సంబంధించిన అంశం సార్. ఇది ఏ వ్యక్తి వ్యక్తికో సంబంధించిన అంశం కాదు సార్. ఇది మన సభ సభకు సంబంధించింది, మన గౌరవానికి సంబంధించిన అంశం సార్ ఇది. నేను నేను రోజున మన ప్రాంగణంలో, ఈ ప్రాంగణం అంటే శాసనసభ శాసనమండలి ప్రాంగణం ఇదంతా కూడా. ఇక్కడ ఏ జరిగినా రెండింటికి బాధ్యత వహించి ఉంటుంది. సభ సభ్యులకి ఇచ్చిన ఫెసిలిటీస్ కానీ, లేదు జరుగుతున్న కార్యక్రమాలు కానీ అన్నిటికీ కూడా. నేను అలాగే ఓపెనింగ్ చేశారు సార్, ఇక్కడ ప్రారంభం చేశారు గౌరవ మా అసెంబ్లీ స్పీకర్ గారు అయ్య అయ్యన్న పాత్రుడు గారు. చాలా సంతోషం సార్ చేయడం. కానీ దాంట్లో దాంట్లో వారు, వారితో పాటు నారాయణ గారు, నారాయణ గారితో పాటు ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ పాటు డిప్యూటీ స్పీకరు రామకృష్ణరాజు గారు. చైర్మన్ గారికి ఇన్విటేషన్ కానీ పేరు కానీ ఏమీ లేదు సార్. ఇదేమిటి వ్యవస్థ ఏంటి సార్ ఇది? ఇది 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 ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మనం చూసామా సార్? ఇది ఇలాంటి కార్యక్రమాలు మనం ఎప్పుడైనా చూసామా సార్? ఇది మన మనం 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 మనల్ని మనమే కించపరుచుకుంటే ఈ వ్యవస్థలో ఈ వ్యవస్థలో వ్యక్తులు కాదు సార్ ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం సార్, వ్యక్తులు కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం సార్. ఇది ఇంకో ఉదాహరణ కూడా చెప్తున్నాం సార్, ఇంకో ఉదాహరణ కూడా చెప్తున్నాం సార్. మొన్న తిరుపతిలో కాన్ఫరెన్స్ జరిగింది సార్, మహిళా సదస్సు జరిగింది. International parliamentary women women empowerment మీద జరిగింది సార్. లోక్ లోక్సభ స్పీకర్ గారు కూడా వచ్చారు సార్. అందరికీ గర్వకారణం సార్ దాంట్లో. సరే, ఎవరు మాలాంటి వాళ్ళు పిలిచారా లేదా, పేర్లు ఉన్నాయా లేదా, లేదు మా సభ్యులకి గౌరవించారా లేదా, అవి పక్కన పెట్టుకుంటే ఇగో సార్ అందులో చైర్మన్ గారు ఎక్కడా కూడా లేదు. ఇదో మళ్ళీ చూడండి సార్ అధ్యక్ష, ఇది తను పంపిస్తాను చూడండి సార్. డిప్యూటీ మళ్ళీ డిప్యూటీ చైర్మన్ గారిది మళ్ళీ ఉంది, కానీ చైర్మన్ గారిది ఎక్కడ లేదు. కానీ స్పీకర్ గారు ఉంది, డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ గారు ఉంది. అంటే ఈ కాన్ఫరెన్స్ ఇది నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలకు పార్టీలకు సంబంధించింది సార్. ఇది ఇది పార్టీకి సంబంధించింది సార్ ఇది ఇది కాబట్టి ఇది చాలా అన్యాయం సార్ ఇది. దీనికి దీన్ని కాబట్టి దీని దీన్ని దీనికి దీనికి చెప్పి దీనికి ఇక రాబోయే కాలంలో చేయకుండా ఉండడానికి ఒక ఏం ఏం చేస్తారో ముందు దీనికి సంబంధించిన మంత్రిని లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ రమ్మనండి సార్. లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ లేకపోతే లీడర్ ఎంత నిన్న చెప్పారు కదా సార్, నిన్న చెప్పారు నిన్న చెప్పారు కదా సార్, నిన్న నిన్న చెప్పారు కదా సార్, హౌస్కి వచ్చి లీడర్ అని చెప్పి చెప్పారు కదా సార్. రమ్మనండి సార్, ముఖ్యమంత్రి గారు వచ్చి దీనికి సమాధానం చెప్పండి సార్. ముఖ్యమంత్రి సమాధానం చెప్పండి సార్. లేదు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వచ్చి సమాధానం చెప్పండి సార్. ఇది ఇది చాలా చాలా సీరియస్ వైలేషన్ సార్, చాలా సీరియస్ వైలేషన్
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వినాలి, వినాలి, వినాలి. ఎల్ఓపి గారు వినాలి, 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 వినాలి. నేను చెప్పేది వినండి. నానా ఒక విషయం వినండి, ఒక విషయం వినండి, నేను చెప్పేది వినండి. నేను చెప్పేది ఎల్ఓపి గారు, నేను నేను చెప్పేది వినండి. మైక్ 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 ఎల్ఓపి గారు, నేను చెప్పేది వినండి.
అధ్యక్ష. అధ్యక్ష అది కాదు, ఒక నిమిషం,
ఇది ఇది ఆ ఈ స్థానంలో నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను ఉండగా ఈ వైలేషన్ గురించి చర్చించడం అనేది బాగుండదు. ఒకవేళ మీరు చర్చించుకోవాలనుకుంటే కనుక నేను ప్యానల్ స్పీకర్ని కూర్చోబెడతాను, మీరు మాట్లాడండి, అంతే తప్ప నాకు చాలా ఎంబరసింగ్ సిచ్యువేషన్.
అది కాదు నన్ను నన్ను అధ్యక్ష, ప్యానల్ స్పీకర్ ఇక్కడ కాదు అధ్యక్ష, ప్యానల్ స్పీకర్ స్పీకర్ అని కాదు సార్, ప్యానల్ ప్యానల్ చైర్మన్ కాదు.
నా
ఇది సీరియస్ వైలేషన్ అధ్యక్ష. ఇది చేరి చేరికి అవమానం జరిగితే చేరికి అవమానం జరిగితే చేరికి అవమానం జరిగితే అందరికీ జరిగింది అధ్యక్ష.
ఇది మంచిది కాదు, నాకైతే ఇది మంచిది కాదు.
ఇది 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 చేరికి అవమానం అందరికీ జరిగింది అధ్యక్ష. ఇది ఇది కాదు అధ్యక్ష.
ఇది నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నా గురించి మీరు మాట్లాడటం,
ఇది ఇది ఎక్కడ అధ్యక్ష? ఇది ఇది ధర్మ అధ్యక్ష. ఇది
మీరు వ్యవస్థ గురించి మాట్లాడితే వేరే స్పీకర్ ఉంటారు, వ్యవస్థ గురించి మాట్లాడండి. కానీ
సెక్రటరీ జనరల్ చెప్పాలి, స్పీకర్ చెప్పాలి.
మంత్రి గారు చెప్తున్నారు, మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు చెప్తున్నారు.
Government is not government is no way concern.
బాబు బాబు మంత్రి గారు మాట్లాడుతున్నారు గవర్నమెంట్.
అధ్యక్ష, ఎల్ఓపి గారు చెప్పిన విషయం అంతా నేను విన్నాను. ఎల్ఓపి గారు కూడా సీనియర్ మెంబరు, చైర్మన్గా మీకు కూడా తెలుసు. శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి సంబంధాలు ఉండవు అధ్యక్ష. మీకు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ సంబంధం ఉండదు. జరిగిన విషయం నేననేది నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీకైనా మాకైనా సరే చట్టసభలన్నా అధిపతులకైనా అపారమైనటువంటి గౌరవం ఉంది. మీరు ముఖ్యమంత్రి మీద ప్రతిదీ కూడా ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్ సీనియర్గా ఉన్నారు. ఈ ప్రిమిసెస్ అంతా మనం ఇక్కడ ఉంటే చైర్మన్ గారు చెప్పిందే మనం ఇక్కడ వేదం, అక్కడ స్పీకర్ గారు చెప్పిందే వేదం. వాళ్ళు చెప్పిందే ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వమైనా మంత్రులైనా వాళ్ళు ఏ డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్లో మనం వెళ్ళాలి. ఎందుకు ఈ పొరపాటు జరిగిందో ఇప్పటికిప్పుడే మీరు లేవనెత్తారు. ముందని చెప్తే నేను ఇన్ఫర్మేషన్తో వద్దును. తప్పనిసరిగా ఇది ఎందుకు జరిగింది అని స్పీకర్ గారికి కానీ ఇక్కడ సెక్రటరీ గారికి కానీ మాట్లాడి వివరం అంతా మీకు తెలియజేస్తాం. అవసరమైతే అధ్యక్ష అధ్యక్ష విన వినండి వినండి అధ్యక్ష అధ్యక్ష వినండి అధ్యక్ష అధ్యక్ష వినండి ఉంది. దీనికి ఒక కమిటీ కూడా ఉంది అధ్యక్ష, ఒక ప్రివిలేజ్ కమిటీ కూడా ఉంది.
అధ్యక్ష.
పిలిచి అడగండి, తప్పేం లేదు కదా.
ఏ
మీరు సంబంధం లేని వ్యక్తుల్ని, సంబంధం లేని మనుషుల్ని మీరు రాజకీయం గురించి మాట్లాడితే దానికి నేను సమాధానం చెప్పలేను.
అధ్యక్ష అధ్యక్ష
ఇక్కడ ఏంటంటే శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏది జరగాలన్నా సరే చైర్మన్ గారు
మైక్ లేదు, మైక్ లేదు,
మైక్ మైక్ ఇమ్మనండి సార్.
స్పీకర్ గారు వ్యవహారాలు.
మైక్.
బయట చూడండి
అధ్యక్ష, మంత్రి గారు వచ్చి ఇదేదో మొదటిసారి జరుగుతుందని అన్నట్టు చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా మన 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 గేమ్స్ స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు అప్పుడు కూడా ఇదే విధంగా ఏ బాబు అప్పుడు కూడా అప్పుడు కూడా ఎలాంటి వైలేషన్ జరిగితే, ఆ రోజు కూడా అవమానం జరిగితే, చైర్మన్ గారికి మన కౌన్సిల్ సభ్యులకి జరిగితే ఆ రోజు కూడా సభ దృష్టి తీసుకొచ్చాం, ఆ రోజు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చాం, ఆ రోజు కూడా అందరి దృష్టి తీసుకొచ్చాం.
ప్లీజ్ ప్లీజ్
తీసుకొస్తే ఇది ఒక ఆనవాయితీగా తయారైపోతుంది అధ్యక్ష. కాదు, దీన్ని ఇది క్షమించని నేరం అధ్యక్ష. దీనికి అవునన్నా కాదన్నా సరే ఇది ప్రిన్సిపల్ స్పీకర్ గారు ఎవరు స్పీకర్ గారు స్పీకర్ గారు దీనికి వచ్చి చెప్పాలి చెప్తారా?
ప్లీజ్ దయచేసి దీన్ని ఛాంబర్లో మాట్లాడదాం.
స్పీకర్ గారు వచ్చి ఆయన చెప్పాలి చెప్తారు. ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రి వచ్చి చెప్తారా?
ఇది అల్లరి చేయడం మంచిది కాదు. ఛాంబర్లో మాట్లాడదాం.
ముఖ్యమంత్రి చెప్పాలి.
House is ten minutes break.